కూతుర్ని తన ఇంటికి పంపడం లేదని అల్లుడిపై కక్ష పెంచుకున్న అత్త కిడ్నాప్ హత్యకు యత్నించిన ఘటన tenaliలో చోటు చేసుకుంది. కూతుర్ని తనకు దూరం చేశాడన్న అక్కస్తో కిడ్నాప్కు పూనుకుంది. నూట పన్నెండు ఫోన్ కాల్ తోటి త్రీటౌన్ పోలీసులు కిడ్నాప్ జరగకుండా నిలువరించారు. వినుకొండ గ్రామానికి చెందిన విజయలక్ష్మి తన కుమార్తె లిఖితను తెనాలి సీఎం కాలనీకి చెందిన మణికంఠతో నాలుగేళ్ల క్రితం వివాహం చేశారు. విజయలక్ష్మి వైఖరి సరిగా లేదని మణికంఠ తన భార్య లిఖితను పుట్టింటికి పంపటం లేదు. కుమార్తెను తనకు దూరంగా ఉంచటంతో అల్లుడైన మణికంఠపై కక్ష పెంచుకున్న అత్త విజయలక్ష్మి గత రాత్రి పది గంటల సమయంలో కారులో నలుగురు యువకులతో కలిసి tenaliలోని సీఎం కాలనీలో ఉన్న అల్లుడి ఇంటికి వచ్చి మణికంఠని కిడ్నాప్ చేసి కారులో తీసుకువెళ్లి ఒకచోట ఆపి దాడికి పాల్పడుతుండగా కిడ్నాప్ సమాచారం తెలుసుకున్న పోలీసులు మణికంఠను రక్షించారు. విజయలక్ష్మితో పాటు మరో నలుగురు యువకులు మల్లెల వేణుగోపాల్, బత్తుల కోటేశ్వరరావు, నక్కా కిరణ్, బండారు యశ్వంత్ వర్ధన్లను అదుపులోకి తీసుకున్నట్లు Tenali three town C I Sambasivarao తెలిపారు. సదరు ముద్దాయిలను కోర్టులో హాజరుపరచనున్నట్లు సీఐ సాంబశివరావు తెలిపారు. కిడ్నాప్ గురైన వ్యక్తిని కాపాడిన త్రీ టౌన్ ఎస్ఐ షేక్ కరీముల్లాను, కానిస్టేబుల్స్ మురళి, చిన్నిబాబులను డీఎస్పీ జనార్దన్ రావు అభినందించారు. మీడియా సమావేశంలో ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
tenali పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి కరిముల్లా గారికి రాబడినటువంటి సమాచారం మేరకు కరిముల్లా ఎస్ఐ గారు అదేవిధంగా సిబ్బంది ఇద్దరు కూడా వినుకొండ అవుట్స్కట్స్కి వెళ్ళగా అక్కడ మణికంఠ అనేటువంటి సీఎం కాలనీకి చెందినటువంటి ఒక వ్యక్తిని వాళ్ళ అత్తగారు ఆమెతో పాటు ఇంకొక నలుగురిని అసోసియేట్స్ని తెచ్చుకొని అక్కడ అతన్ని కర్రలతో చేతులతో కొట్టుతూ గాయపరుస్తూ అతనికి ప్రాణహాని కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉండటంతో టయానికి ఎస్ఐ గారు సిబ్బంది అదేవిధంగా ఆ బాధితుడి ఫ్రెండ్స్ కూడా ఆడికి వెళ్ళటంతో అక్కడ నిర్బంధంలో ఉన్నటువంటి ఆ మణికంఠని ఎస్ఐ గారు సిబ్బంది విడిపించడం, అదేవిధంగా ఈ నేరంలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో తిరువాయిపాటి విజయలక్ష్మిని, అదేవిధంగా ఆమెతో పాటు అసోసియేట్స్గా ఉన్నటువంటి మల్లెల వేణుగోపాల్, ఇతను వినుకొండ పట్టణం, అదేవిధంగా నక్కా కిరణ్ గుంటూరు టౌను, బండారు యశ్వంత్ వర్ధన్ tenali, బత్తుల కోటేశ్వరరావు పిడుగురాళ్ళ, వీళ్ళందరినీ కూడా అక్కడ వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కిడ్నాప్ చేసుకొని తీసుకుపోవడానికి ఉపయోగించినటువంటి కారుని, అందులో ఉన్నటువంటి కర్రల్ని స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొని రావడం అనేది జరిగింది. తర్వాత ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా పూర్వపరాలు మొత్తం తెలుసుకొని తల్లి తన కూతురైనటువంటి లిఖిత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వివాహమైన తదుపరి తన తల్లి దగ్గరికి లిఖితను పోనీయకుండా ఈ మణికంఠ అడ్డుపడుతున్నాడు అన్నటువంటి ఉద్దేశంతో కూతురు మీద ఉన్నటువంటి ప్రేమతో కూతురు ఎన్నిసార్లు పిలిచినా నేను మణికంఠను వదిలిపెట్టి రాను అంటా ఉంది. సో ఎందుకంటే తల్లి తనతో సరిగా ప్రవర్తించడం లేదు, అందువల్ల తల్లి దగ్గరికి నేను పోను అని చెప్పడంతో మణికంఠ పంపలేకపోతున్నాడు. అదేవిధంగా లిఖిత కూడా తన తల్లి దగ్గరికి వెళ్ళనంటా ఉంది. ఇది అక్కసుగా పెట్టుకొని మణికంఠ ఉంటేనే తన కూతురు తన దగ్గరికి రావట్లేదన్నటువంటి ఉద్దేశంతో ఎలాగైనా సరే ప్రాణహాని కలిగించైనా సరే తన కూతురుని తనతో పాటు వినుకొండ తీసుకుపోవాలి అనేటువంటి ఉద్దేశంతో నిన్న ఈ హత్యాయత్నానికి ప్రయత్నించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసి ఈరోజు వాళ్ళని గౌరవ కోర్టుకు వారి ముందు హాజరుపరుస్తూ ఉన్నాం. ఎవరైతే టయానికి స్పందించి కరీముల్లా, అదేవిధంగా కానిస్టేబుల్స్ మురళి, చిన్నబాబులు ఇద్దరిని కూడా గౌరవ డిఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం అనేది జరిగింది. ఇది మంచి పరిణామం కాదు. ఈ ఈ కేసులో మన tenali పట్టణానికి సంబంధించినటువంటి గతంలో ఒక మర్డర్ కేసులో ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా అక్కడి నుంచి వినుకొండ నుంచి వచ్చిన వాళ్ళకి సహకరించాడంటే మన tenali పట్టణంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి యాక్టివ్ రౌడీ షీటర్లు కానీ మర్డర్ కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు కానీ ఇలాంటి చర్యలకి సహకరించడం అనేది సరైనది కాదు. సో వాళ్ళు tenali పట్టణంలో ప్రతి ఒక్క పాత రౌడీ షీటర్ కానీ నేర చరిత్ర కలిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండాలని, బయట వ్యక్తులు ఏదైనా వచ్చి ఇక్కడ దుశ్చర్యలు చేస్తే వాళ్ళకి సహకరించారంటే ఈ కేసులో పార్టిసిపేట్ చేశాడు, ఇప్పుడు ఒక హత్యాయత్నం కేసులో ఉన్నాడు, ఈ కేసులో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం, అదేవిధంగా ఈ కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి అందరి మీద, అంటే తీవ్రమైన నేరం కాబట్టి వాళ్ళందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నామని తెలియజేస్తూ ఉన్నాం.